ఓం శ్రీ వెంకటేశాయ నమః. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం, అర్జిత సేవా టికెట్లు, వసతి గదుల మే నెల కోట మరియు తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామి వారి ఆలయంలో జరగనున్న విశేషాల గురించి తాజా సమాచారం మీకోసం. తిరుమలలో 2025 మే నెలకు సంబంధించిన దర్శనం, సేవా టికెట్లు, వసతి గదుల కోటాను టీటీడీ విడుదల చేయనుంది. భక్తులు ఈ టికెట్లను అధికారిక వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ముఖ్యమైన తేదీలు: ఫిబ్రవరి 18 ఉదయం 10 గంటలకు సుప్రభాతం, తోమాల అర్చన, అష్టదళ పాద పద్మారాధన సేవా టికెట్ల విడుదల. రిజిస్ట్రేషన్ గడువు ఫిబ్రవరి 18 నుండి 20 వరకు. లక్కీ డిప్ ద్వారా ఎంపికైన భక్తులు ఫిబ్రవరి 20వ తేదీ నుండి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపు చెల్లింపులు పూర్తి చేయాలి. ఫిబ్రవరి 21 ఉదయం 10 గంటలకు కళ్యాణోత్సవం, అర్జిత బ్రహ్మోత్సవం, ఉంజల్ సేవ, సహస్ర దీపాలంకార సేవ టికెట్లు విడుదల చేస్తారు. ఫిబ్రవరి 21వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకు వర్చువల్ సేవ మరియు దర్శన స్లాట్ల కోటా విడుదల. ఫిబ్రవరి 22వ తేదీన ఉదయం 10 గంటలకు అంగప్రదక్షిణం టోకెన్ల కోటా విడుదల చేస్తారు. ఫిబ్రవరి 22వ తేదీన ఉదయం 11 గంటలకు శ్రీవాణి ట్రస్ట్ టికెట్ల కోటా విడుదల చేస్తారు. ఫిబ్రవరి 22వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకు వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక రోగులకు ఉచిత ప్రత్యేక దర్శన టోకెన్ల కోటా విడుదల చేస్తారు. ఫిబ్రవరి 24 ఉదయం 10 గంటలకు 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్ల కోటా విడుదల చేస్తారు. ఫిబ్రవరి 24వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకు తిరుమల మరియు తిరుపతి వసతి గదుల కోటాను విడుదల చేస్తారు. టీటీడీ ప్రతి నెల 18, 24 మధ్య కోటాను విడుదల చేస్తుంది. అయితే ఆదివారం రోజున కోటా విడుదల చేయరు. తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామి వారి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలకి ముందు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అనే పవిత్ర శుద్ధి కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీ. ఫిబ్రవరి 19వ తేదీ నుండి 28వ తేదీ వరకు ఆలయంలో బ్రహ్మోత్సవాలు జరగనున్న నేపథ్యంలో ఫిబ్రవరి 15వ తేదీన మరియు ఫిబ్రవరి 19వ తేదీన ఈ పవిత్ర శుద్ధి కార్యక్రమం నిర్వహించనున్నారు. కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం షెడ్యూల్ ఒక్కసారి చూస్తే ఉదయం 8 గంటల నుండి 11 గంటల వరకు మరియు మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు భక్తులకు దర్శనానికి అనుమతి ఇస్తారు. ఉదయం 11:30 నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం కార్యక్రమం చేస్తారు. ప్రియమైన భక్తులారా, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మరియు శ్రీ కపిలేశ్వర స్వామి వారి అనుగ్రహం మీ అందరికీ కలగాలని కోరుకుంటూ భక్తి పరిపూర్ణమైన జీవితాన్ని అనుభవించండి. తాజా అప్డేట్స్ కోసం టీటీడీ అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. మరిన్ని ఆలయ విశేషాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.